హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కర్ణాటక రైతు బిడ్డను. చూస్తున్నారు కదా, ఈ నారు వచ్చేసి ఫ్రెష్ నార. తోట ఏమో బాగా ఎగబడి వచ్చింది. పక్కల పూకోసి ఉండే వల్ల అందుకనైతే ఈ తోటకైతే ఈ కూడు వచ్చింది. బుద్ధుంటే పక్కల కోసి పెట్టుకొని టమాటో తోట ఎవరు వేయొద్దు. ఎందుకంటే దో చూసారు కదా, ఇలా అయిపోతుంది. అది వేరే వాన ఒకటి పడి ఈ ప్రకారం అయిపోయింది. టమాటో రేట్లు చూస్తే మున్నూరు నన్నూరులోనే పోతున్నాయి. కానీ ఇట్లా కాయలు వేస్తే నూరు నూట యాభైలోనే పోతాయి. రైతానికి తీరని నష్టం అంటే ఇలానే కలుగుతాయి ఒక్కొక్కసారి. చూసారు కదా, నా వీడియో ప్రకారం ఏమంటే కోసు పక్కల టమోటా మటుకు వేయొద్దు. వేస్తే కనుక కోసు కోసుకొచ్చిన వైట్ డ్రాప్ అంతా టమాటో తోటకే పడుతుంది. రైతానికి తీరని నష్టం అయితే కలుగుతుంది. ఇందుకు ఇన్ని రోజుల్లో లైవ్ ఎందుకు పెట్టలేదక్క అని కొంతమంది అయితే కామెంట్ చేస్తున్నారు. లైవ్ పెట్టేదానికి నాకైతే టైం చిక్కుతాను లేదు. మా అమ్మమ్మ హార్ట్ అటాక్ వల్ల చనిపోయింది కాబట్టి నాకైతే టైం అయితే చిక్కుతాను లేదు లైవ్ పెట్టేదానికి, ఫుల్ వీడియోలు వేసేదానికి. వేసిన వీడియోలు కూడా కొంతమంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేస్తుండలేదు. ప్లీజ్ అండి, చూసిన వాళ్ళు కామెంట్ చేయండి, అలాగే లైక్ ఖచ్చితంగా కొట్టండి. మీరు రైతానికి చేసే సపోర్ట్ అంటే లైక్, సబ్స్క్రైబే. రెండేళ్ళు గడిచినా కూడా నాది ఇంకా వాచ్ ఓవర్ కంప్లీట్ కాలేదు. వాచ్ ఓవర్ అన్నా ఎక్కని అనేది చేయక చేయక యూట్యూబ్ అయితే చేస్తున్నాను. ప్లీజ్ అండి, సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసి లైక్ అయితే కొట్టండి. ఇంకొంతమందికి అయితే షేర్ అవుతుంది. ఈ పంటలు చూస్తే ఇలా చూస్తున్నారు కదా, ఏం ప్రకారం అయిపోయిందో అనేది. దీంట్లోనే వాన వల్ల కూడా గజ్జి కూడా ఉంది, గజ్జి ఉంది, కా తోట అంతా కాలిపోతుంది. తప్పుగా ఏమైనా మాట్లాడింటే క్షమించేయండి. మీరే మీ ఆడబిడ్డ అనుకొని క్షమించేయండి. చూస్తున్నారు కదా, గిజ్జి అయితే చూడండి ఇలా ఉంది, గిజ్జి కూడా ఉంది. పక్కల కోసుంటే ఇట్లుంటాయి తోటలు. జాగ్రత్తగా నేను చెప్పిన ప్రకారము కోసి పక్కల మటుము టమాటా పంట అయితే వేయొద్దు. చూసారు కదా, గజ్జి చూడండి ఎట్లుందో. ఏమంటే రేపు కాయలు పీకల్లా, కూలోళ్ళు కూడా సరిగా చిక్కుతాను లేదా. రేపైతే కాయలు పీకల్లా. చూసారు కదా, తోట అంతా కాలిపోయింది. అందుకనైతే ఈ ఎండకైతే ఇలా కాయలు అయితే మాగినాయి. రేపైతే కోత అయితే పీకల్లా. ఓకే ఫ్రెండ్స్, జై జవాన్ జై కిసాన్. లే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనుకోవద్దు.
మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తేనే ముందు ఛానల్ అయితే వెళ్తుంది. ఇంకా దినమాసి దినమైతే వీడియో అయితే పెడతాను, ఫుల్ వీడియోనే ఏదో ఒకటి పెడతా ఉంటాను. ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. మీ ఇంటి ఆడబిడ్డగా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా అయితే నమ్ముతున్నాను. చూసారు కదా, అది కోస తోట. ఇది కోస తోట. ఆ కోస ఎలా కాలిందో ఈ టమాటా కూడా ఇలా కాలిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్, కోసమైతే కోస్తున్నాను. మళ్ళీ టైం చిక్కుదు, రేపటి ఇంకా కాయల కోతకైతే టైం చిక్కుదు వీడియో తీసేదానికి అనుకొని వీడియో అయితే పెడుతున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. జై జవాన్, జై కిసాన్.